ఇందాక హరి చెప్పాడు, అంటే ఒక 72 డేస్లో ఒక సినిమాని డైరెక్టర్గా అనిల్ డిజైన్ చేసి Venkatesh గారు లాంటి ఒక సీనియర్ ఎక్స్పీరియన్స్ హీరోతో వాళ్ళు ప్లాన్ చేసి ఒక బాల్ని 6 కొడితే ఎలా ఉంటుందో ప్రూవ్ చేశారు. అంటే బడ్జెట్లు ఇంపార్టెంట్ కాదు, కథలే ఇంపార్టెంట్. కానీ ఇది మర్చిపోతాం. మేమన్నీ కూడా కథలతో మొదలుపెట్టిన సినిమాలే కొత్త దర్శకులతో తీసినప్పుడే మేము మా సంస్థలో ఎన్ని క్లాసిక్స్ వచ్చాయో, ఎన్ని సక్సెస్లు వచ్చాయో అందరికీ తెలిసిందే. మేము కూడా అందరిలాగా మళ్ళీ లేదు మా రూట్ ఇదే కరెక్ట్ అనేది అనిల్ మళ్ళీ మాకు ప్రూవ్ చేసి సరైన దారిలో రహదారి వేసి ఇచ్చాడు. సో ఇదే 2025 sankrathikivasthunam దగ్గర నుంచి మళ్ళీ ఎస్విసి నుంచి అద్భుతమైన సినిమాలు రావటానికి మాకు ఇది ఒక బిగ్ ఎనర్జీ. సో ఈ సక్సెస్ నాకు కూడా చాలా పాఠం నేర్పించింది. అంటే ఒక సినిమా దర్శకుడితో జర్నీ ఉన్నప్పుడు అవి రిజల్ట్స్ ఎలా వస్తాయి అనేది అనిల్తో 6 సినిమాలు చేస్తే ఆ రిజల్ట్స్ ప్రూవ్ చేస్తూనే ఉన్నాయి. మా ఇద్దరి మధ్యలో పెద్ద సంభాషణ ఉండదు. సార్ నేను ఇలా అనుకుంటున్నాను స్టోరీ చెప్పేస్తాడని, సరదాగా వచ్చి టీ తాగుతూ ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్లో స్టోరీ చెప్తాడు. అక్కడే జరుగుద్ది మా కాన్వర్సేషన్. మళ్ళీ దీనికోసం సిట్టింగ్స్ అని ఎప్పుడు ఉండదు. తర్వాత అంతా అయిపోయిన తర్వాత పిలుస్తాడు, సార్ ఎడిటింగ్ అయింది వచ్చి చూసుకోండి. అంత క్యాజువల్గా. అంటే ఎక్కడ అనిల్తో తీసిన 6 సినిమాల్లో నాకు గుర్తుండి ఎక్కడ ప్రొడ్యూసర్ అని నేను స్ట్రెస్ ఫీల్ అవ్వాల, ఒక కంఫర్ట్. అనిల్ కూడా అలాగే ఉంది. సొంత ఎప్పుడు నా సొంత ఫ్యామిలీ, నా సొంత బ్యానర్ అని చెప్తా అంటే దానికే సినిమాకి ఏం కావాలో ఎలా కావాలన్నా నాకు ఇది కావాలి సార్ అని చెప్పి కంప్లీట్ చేస్తుంటాడు. ఇక్కడ ఈ సినిమాలో ఒకే ఒక పాట అడిగాడు, బ్లాక్ బస్టర్ సాంగ్ నేను బాగా తీయాలి సార్, దీనికి నేను అడిగిన బడ్జెట్ ఇవ్వండి అని. అలాగే దాని విజువలైజేషన్లో అద్భుతంగా తీసి ఈరోజు ఈ సినిమాకి అదొక రీజన్ ఇంత పెద్ద సక్సెస్కి. Thank you Anil, thank you very much. Already Shirish మొన్ననే చెప్పేశాడు, ఎక్కడో పడిపోబోతున్న మమ్మల్ని తీసుకొచ్చి నిలబెట్టి మళ్ళీ ఇంకొక 10 సంవత్సరాలు మళ్ళీ తిరుగు లేకుండా సినిమాలు తీస్తాం. ఈ రిజల్ట్స్ 100% వస్తాయి. ఒక సినిమా మీద కష్టపడి చేసినప్పుడు రిజల్ట్స్ వస్తాయని ఎప్పుడూ తెలుసు. అలాంటి స్పీడ్ బ్రేకర్లు మాకు వస్తూనే ఉన్నాయి. సార్ స్పీడ్ బ్రేకర్ కాదు, కోవిడ్ దగ్గర నుంచి గతుకు రోడ్లలో ట్రావెల్ చేస్తున్నాం, మళ్ళీ తార్ రోడ్ ఎక్కిచ్చావు. ఈ తార్ రోడ్ జర్నీ కంటిన్యూ అవుతుంది. And thank you Anil and Venkatesh గారు ఈరోజు ఇక్కడ లేరు, బట్ ఎప్పుడు నేను చెప్తుంటాను, ప్రొడ్యూసర్స్కి ఎలా సపోర్ట్ చేయాలి ఒక హీరోగా, సినిమాని ఎలా వేస్టేజ్ లేకుండా కంప్లీట్ చేయించాలి అనేది రామానాయుడు గారు అబ్బాయి కాబట్టి అక్కడి నుంచి వచ్చిన క్వాలిటీస్ అవి. సో ప్రొడ్యూసర్స్కి ఇచ్చే రెస్పెక్ట్ మామూలుగా ఉండదు. అందుకే Venkatesh గారితో 4 సినిమాలు అద్భుతంగా చేయగలిగాం. సో thank you sir, me support మీరు ఇచ్చింది ఈ సినిమాకి. మేము వేరే స్ట్రెస్లో ఉన్నా ఎలాంటి స్ట్రెస్ లేకుండా సపోర్ట్ చేసి ఈ సినిమా ఇంత పెద్ద విజయం అవ్వటానికి కారణం మీరు కూడా. అలాగే whole team, my technicians, my ఆర్టిస్టులందరికీ thank you, thank you very much.
Thank.